నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. గత రెండు రోజులుగా గోదావరి జిల్లాల్లో కాల్మనీ బాధితులు రోడ్డెక్కి గగ్గులు పెట్టారు. అనపర్తి కేంద్రంగా మేడపాటి సుధాకర్ రెడ్డి అనుచరగణం ఈ గోదావరి జిల్లాలే కాదు ఉత్తరాంధ్ర జిల్లాలు కూడా టార్గెట్గా పెట్టుకుని తన వ్యాపారాన్ని విస్తరించి వేల రూపాయల్లో వడ్డీలు పది రెట్లు వడ్డీలు వసూలు చేసి చక్రం తిప్పిన ఈ అనపర్తి కేంద్రంగా ఉన్న మేడపాటి అనుచరగణం రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించి అనేక జిల్లాల్లో తన వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారంటే దీని వెనక పెద్ద రాకెట్ ఉందని చెప్పి మనకున్న సమాచారం. ఈ రాకెట్ వెనకాల కూడా కీలకమైన రాజకీయ పార్టీల నాయకులు, అధికార ప్రతిపక్షానికి సంబంధించిన నాయకులు ఈ రాకెట్ వెనకాల ఉండి చక్రం తిప్పుతున్నారని కూడా మనకున్న సమాచారం. మరి నిన్న ఈవేళ కాల్మనీ బాధితులు జిల్లా కేంద్రంలో ఏలూరులో జిల్లా ఎస్పీ గారిని కలిశారు. మరి ఎస్పీ గారు కూడా వారి మీద వెంటనే స్పందించారు. వారికి సంబంధించిన వివరాలని సేకరించారు. సేకరించిన తర్వాత బాధితులకి న్యాయం చేసే విషయంలో కొంత ప్రయత్నం అయితే స్టార్ట్ అయింది. కానీ మరి దీనికి సూత్రధారి పాత్రధారి మేడపాటి సుధాకర్ రెడ్డి ఎక్కడున్నాడు? కనుచూపు మేరలో కనపడకపోగా మరి సుధాకర్ రెడ్డి అనుచర వర్గానికి లక్షల కోట్ల రూపాయలు చక్ర వడ్డీలు అదనపు భారం పెట్టి సామాన్య మధ్యతరగతి వ్యక్తి దగ్గర నుండి లక్షల కొల్లగొడుతున్న ఈ యొక్క కాల్మని కాలనాగుల్ని పట్టించే విషయంలో, పట్టుకునే విషయంలో తాత్పర్యం స్టార్ట్ అయిందని మనకున్న సమాచారం. ఎందుకంటే ఏ వ్యాపారం చేసినా దాని వెనక ఆ వెనక బడా నాయకుల హస్తం ఉంటుంది. ఈ ఇప్పుడు కూడా ఈ కాలనాగులు ఎవరైతే మేడపాటి సుధాకర్ రెడ్డి అనుచర గణం ఉందో ఈ అనుచర గణానికి తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలో పెద్ద ఎత్తున వ్యాపారం విస్తరించింది. వాళ్ళ నిన్న ఏలూరు పట్టణంలో వీళ్ళందరూ బయట బయటకు వచ్చి కాల కాలనాగు బాధితులందరూ కూడా తన ఆవేదన చెప్పుకున్నారు, గోడు చెప్పారు. కానీ చాలా పట్టణాల్లో ఇప్పటికి కూడా భీమవరం, నర్సాపురం, పాలకొల్లు, రాజమండ్రి, కాకినాడ, మండపేట, అదేవిధంగా తుని అనేక ప్రాంతాల్లో వీళ్ళ వ్యాపారం విస్తరించి ఉందనేది మనకున్న సమాచారం. మరి వాళ్ళు ఎవరు కూడా బయటికి రాకుండా ఎక్కడికక్కడే ఈ కాల్నాగులు ఎవరైతే ఉన్నారో ఈ మేడపాటి అనుచర వర్గానికి అనుగుణంగా వారు చెప్పు చేతల్లో ఉంటూ వారికి కావాల్సినట్టుగా అప్పులు తీసుకుంటూ వారు వారికి వీలున్నప్పుడు చెల్లించేలా కొంతమందితో లాబింగ్ పెట్టుకుని ఆ లాబింగ్ ద్వారా ఈ కాల్నాగులు చేసే అరాచకాలకి అడ్డు వేయటంలో ఏ ప్రభుత్వానికి కూడా సాధ్యపడదని వినిపిస్తుంది. ఎందుకంటే ఏ ప్రభుత్వంలో ఉన్నా, గత ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ ఇలాంటి వ్యాపారాలు చేసే వాళ్ళకి ఒక పెద్ద ముఠ రాకెట్ పనిచేస్తుంది. మరి ఇప్పుడు ఈ మేడపాటి సుధాకర్ రెడ్డి అనుచర వర్గం వెనుక కూడా ఒక కీలకమైన నాయకులు, అధికార పార్టీలోని ఇద్దరు నాయకులు ఉన్నారని మనకున్న సమాచారం. మరి తూర్పుగోదావరి జిల్లా కేంద్రంగా వాళ్ళిద్దరూ ఈ మేడపాటి అనుచర గణానికి వెనుకుండి వత్తాసు పలుకుతూ వారికి కావలసిన సహాయ సహకారాలు అందించడమే కాకుండా మీ వ్యాపారంలో వాళ్ళు భాగస్వాములు అయినట్టు కూడా తెలుస్తుంది. మరి కాబట్టి వీళ్ళని ఎవరైతే మరి ఏలూరులో బాధితులు బయటపడ్డారో నిన్న, ఆ బాధితులకి న్యాయం జరగడానికి పోలీసులు రంగంలో దిగినప్పటికీ కూడా మరి మేడపాటి సుధాకర్ రెడ్డి అనుచర గణం ఎక్కడుంది, మరి ఏ ప్రాంతాల్లో తిరుగుతున్నారు అనేది ఇప్పటి వరకు దృష్టి పెట్టారంటే దృష్టి పెట్టినా కూడా వీళ్ళకి అందని పరిస్థితి, వీళ్ళకి కనిపించని పరిస్థితి ఏంటంటే వీరి వెనక వీళ్ళ వెనక బడా రాజకీయ నాయకులు ఇద్దరు ప్రముఖులు ఉన్నారట. మరి ఇద్దరు ప్రముఖులు కనుసన్నలో ఉన్నప్పుడు ఈ బడా ఎవరైతే అక్రమంగా వ్యాపారాలు చేసి వేల లక్షల రూపాయల్లో వడ్డీలు వసూలు చేస్తున్న ఈ మేడపాటి వర్గాన్ని పట్టుకోవడం పోలీసులకి పెద్ద సవాల్గా మారుతుంది. సాధ్యపడుతుందా? పోలీసులు ఎన్ని రోజుల్లో పట్టుకోగలరు ఈ మేడపాటి సుధాకర్ రెడ్డి అనుచర గణాన్ని? ఈ కీలకమైన ఎపిసోడ్లో పోలీసులకి ఒక పెద్ద సవాల్ అయితే, మరి ఈ యొక్క రాకెట్ వెనక ఉన్న కీలకమైన నాయకులు తమ ప్రాబల్యాన్ని ప్రభుత్వంలో ఉన్న పెద్దల ద్వారా ప్రయత్నం చేస్తూ ఎవరైతే ఈ మేడపాటి వర్గం ఉందో వారిని కాపాడే ప్రయత్నంలో నిమగ్నమైనట్టు కూడా తెలుస్తుంది. మరి బాధితులైతే రోడ్డు ఎక్కారు, ఓకే, ఏలూరులోనే రోడ్డు ఎక్కారు. మిగిలిన ప్రాంతాల్లో చాలామంది ఇంకా వేల మంది బాధితులు ఉన్నారు. వాళ్ళు ఎవరు కూడా రోడ్డు ఎక్కలేదంటే వారితో ఇప్పటికే మంత్రాలు జరిగినట్టు కూడా తెలుస్తుంది. మరి ఇవాళ రేపట్లో మరి మేడపాటి అనుచర గణాన్ని మీద పోలీసులు పంజా విసురుతుందా, లేదంటే రాకెట్ వెనకున్న ఇద్దరు రాజకీయ నాయకుల పంజాతో పోలీసులు పక్కకు తప్పుకునే అవకాశం ఉందా? మరి ఇవాళ రేపట్లో మరి ఏం జరుగుతుంది? బాధితుల దగ్గర అయితే పోలీసులు హడావుడిగా వారి స్టేట్మెంట్లు తీసుకున్నారు. స్టేట్మెంట్లు తీసుకుని వాళ్ళకు ఒక విధంగా పోలీసులు కూడా కొంతమంది అధికారులు, పోలీసు అధికారులు కూడా బాధితుల్ని బెదిరించే ప్రయత్నం. మీరు ఎప్పటి వరకు ఇప్పటి వరకు ఎవరికి చెప్పకుండా హడావుడిగా రోడ్డు ఎక్కేసి గందరగోళం చేశారని చెప్పి పోలీసు అధికారులు కొంతమంది ఈ ఎవరైతే ఈ కాల్ మనీ బాధితులు ఉన్నారో వాళ్ళని కూడా బెదిరించి వారి మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్టు తెలిసింది.
డబ్బులు పోయి నిండా మునిగి నలభై వేల రూపాయలకి లక్ష రూపాయలు వడ్డీ కట్టి లబోదిబోమంటున్న బాధితులపైన మరి కొంతమంది పోలీస్ అధికారులు తమ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ వారిపైన ఇంకా బెదిరింపు ధోరణులకు పోతే రాకెట్ వెనక ఉన్న బడాబాబులు రాజకీయ నాయకుల హస్తమేమన్నా పనిచేస్తుందని సందేహం కలుగుతుంది కాల్మనీ బాధితుల్లో. మరి ఈవేళ రేపట్లో వారికి ఏ న్యాయం జరుగుతుంది? పోలీసులు దీన్ని సవాల్గా తీసుకున్నారు. ఆ సవాల్నిగా తీసుకుని ఎవరైతే ఈ రాకెట్ ముఠా ఉందో ఈ రాకెట్ని పట్టుకోగలరా, లేదంటే రాకెట్ వెనకున్న రాజకీయ నాయకులు, ఇద్దరు రాజకీయ నాయకులు ప్రముఖుల చేతుల్లో ఈ పోలీస్ వ్యవస్థ లేకపోతే ఈ సవాల్ని పక్కకి పెట్టి తమ వ్యాపార లావాదేవీల్ని గోదావరి జిల్లాలో కాదు ఉత్తరాంధ్ర జిల్లాలో ఇంకా అధికంగా కొనసాగిస్తారా అనేది రెండు మూడు రోజులు అయితే కానీ దీనిపైన కాల్మనీ బాధితులకి న్యాయం జరుగుతుందా లేదనేది స్పష్టమయ్యే అవకాశం ఉంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.